వైసీపీ ఫైర్ బ్రాండ్స్ అంటే కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, ఆర్కే రోజా, అనిల్ కుమార్ యాదవ్ అని స్టాంపు పడిపోయింది. వైసీపీలో 151 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నా మీడియాలో ఎప్పుడూ ఈ ఆరుగురు మాత్రమే కనిపించేవారు. నిత్యం ప్రతిపక్షంపై, pawankalyan పై నిప్పుల వర్షం కురిపించేవారు. వైసీపీ అధినేత జగన్పై ఈగను కూడా వాలనిచ్చేవారు కాదు. అలాంటి ఈ ఫైర్ బ్రాండ్స్ ఎన్నికల్లో ఓటమి తర్వాత వీరంతా ఒక్కసారిగా సైలెంటయ్యారు. ఎన్నికల తర్వాత దాడులు జరిగాయంటూ కొడాలి నాని మీడియా ముందుకు వచ్చాడు. కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్న ఫైర్ ఆయన మాటల్లో కనిపించలేదు. ఆ తర్వాత రోజు కూడా మీడియా ముందుకు వచ్చారు కానీ ఆమెలో కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్న ఫైర్ కనిపించలేదు. ఈ మధ్యకాలంలో పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్ మాత్రమే ఎంతో కొంత మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. జగనన్నకు తోడుగా నిలబడుతున్నారు. మిగతావారు ఇళ్లకే పరిమితమయ్యారు. వారు ఎక్కడున్నారో తెలియటం లేదు. కనీసం మీడియా కంటికి కూడా ఎక్కడా చిక్కటం లేదు. ఢిల్లీలో జగన్ ధర్నా చేపట్టిన తర్వాత కూడా వీరు కనిపించకపోవటం తెలుగు రాష్ట్ర ప్రజలు జగన్ సైన్యం ఏమైపోయింది? జగన్ ఒక్కడే ఒంటరై పోరాడుతున్న వారి నాయకుడికి అండగా ఎందుకు రావటం లేదు అనే ప్రశ్నలు ప్రజల్లో వినిపిస్తున్నాయి. వైసీపీని నమ్ముకొని జగన్ కోసం పనిచేసిన క్యాడర్కు భరోసా ఇవ్వాల్సిన నాయకులు సైలెంట్ కావడంపై పార్టీ శ్రేణుల్లో భిన్నమైన కామెంట్స్ వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు దర్పాన్ని ప్రదర్శించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నాయకులు ఇప్పుడు జగన్ని ఒంటరి చేయటంపై మండిపడుతున్నారు. ఇదిలా ఉంటే వైఎస్ జగన్మోహన్రెడ్డి మొదలుకొని ఆ పార్టీ నాయకులందరికీ ఇప్పుడు రెడ్ బుక్ టెన్షన్ పట్టుకుంది. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలకు కూటమి ప్రభుత్వంలో చట్టపరంగా న్యాయం చేస్తామంటూ నారా లోకేష్ రెడ్ బుక్తో వైసీపీ నాయకులను హడలెత్తిస్తున్నారు. దీనికి సీఎం జగన్ సైతం కౌంటరిచ్చారు. కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి వైసీపీ నాయకులను జైళ్లకు పంపిస్తుంది. రెడ్ బుక్ పేరుతో వైసీపీ నాయకుల మీద కక్షసాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. తిరిగి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అందరి లెక్కలూ సరిచేస్తామంటూ వైసీపీ అధినేత జగన్ టీడీపీ నాయకులను హెచ్చరించారు. ఇదే విషయాన్ని ఢిల్లీలో నిర్వహించిన ధర్నాలో సైతం చెప్పుకొచ్చారు. అయితే లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రలో రెడ్ బుక్కులో పేర్లు నమోదు చేయటం ప్రారంభించినప్పుడు రాష్ట్రంలో గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తూ ప్రతిపక్షాలను వేధించిన అధికారుల పేర్లు రెడ్ బుక్లో రాసినట్టు గతంలో ప్రకటించారు. అప్పటినుంచి వైసీపీ నాయకులు, అధికారులు టీడీపీ గెలవటం జరగని పని అంటూ లైట్ తీసుకున్నారు. సెటైర్స్ వేశారు. ట్రోల్స్ చేశారు. కానీ వారు అనుకున్న దానికి భిన్నంగా ఈసారి టీడీపీ అధికారంలోకి వచ్చింది. దీంతో అధికారులకు, వైసీపీలో ఫైర్ బ్రాండ్స్ అని చెప్పుకు తిరిగిన నాయకులకు, మాజీ మంత్రులకు ఒకటే టెన్షన్ పట్టుకుంది. అందుకే జగన్ సైతం రెడ్ బుక్ గురించి ధర్నాలో చెప్పుకొచ్చారు.
ప్రస్తుతం కొత్త ప్రభుత్వం స్పీడ్ యాక్షన్స్ తీసుకోవటంతో భయపడిన ఫైర్ బ్రాండ్స్ కొద్ది రోజులపాటు సైలెంటుగా ఉండటమే సేఫ్ అని భావిస్తున్నారని టాక్. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బయటకు వచ్చి టీడీపీ, జనసేన ప్రభుత్వంపై ఏం మాట్లాడినా వారిపై దాడులతో పాటు కేసులు తప్పవని ఒక అంచనాకు వచ్చారని, అందుకే సొంత వ్యవహారానికి పరిమితమవుతున్నారనే టాక్ ఉంది. కొడాలి నాని విషయానికి వస్తే టీడీపీ విజయంతో నాని రాజకీయం రివర్సైంది. ఎంతగా అంటే గుడివాడలోని వాలంటీర్లు తమపై రాజీనామా చేయాలని ఒత్తిడి చేశారంటూ నానిపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అంతేకాదు కొడాలి నాని పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో జరిగిన రేషన్ బియ్యం కుంభకోణంపై డిప్యూటీ సీఎం pawankalyan విచారణకు ఆదేశించారు. దీంతో నాని చుట్టూ ఉచ్చు బిగుస్తుండటంతో తన సొంత మద్దతుదారులు, క్యాడర్లకు కూడా అందుబాటులో లేకుండా అండర్ గ్రౌండ్కు వెళ్ళిపోయాడు. రోజా రెండేళ్లపాటు ఏపీఐఐసీ చైర్మన్గా, మరో రెండున్నరేళ్లపాటు టూరిజం శాఖ మంత్రిగా పదవులు అనుభవించిన రోజా ఇక అధికారంలో ఉండగా వారానికి రెండుసార్లు తిరుమల దర్శనం చేసుకునేది. ఈ దర్శనం కోసం రోజా డబ్బులు తీసుకొని తనతో వందల మందిని తీసుకొని వెళ్ళేదనే ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు రిషికొండపై నిర్మించిన ప్యాలెస్పై పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది రోజా. ఈ విషయంపై మాట్లాడటానికి మీడియా ముందుకు వచ్చిన రోజా తరువాత కనిపించలేదు. కానీ వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న టైంలో నిత్యం chandrababu, పవన్ను విమర్శించిన రోజా ప్రస్తుతం సైలెంటుగా ఉంది. వల్లభనేని వంశీ టీడీపీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వంశీ రెండోసారి గెలిచిన తర్వాత పార్టీకి హ్యాండిచ్చారు. పార్టీ టీడీపీ అధినాయకత్వంతో విభేదించి వెళ్ళిపోయిన వంశీ అందరిలా సైలెంటుగా వెళ్ళలేదు. అధినేత chandrababuపైనా, యువనేత లోకేష్పైనా ఓ రేంజ్లో నోరు పారేసుకున్నారు. మాటలతోనే తాను వైలెంట్ లీడర్నని బిల్డప్పిచ్చాడు వంశీ. అవసరం ఉన్నా లేకపోయినా టీడీపీపై విరుచుకుపడటమే పనిగా పెట్టుకున్న వంశీ తన మాటలతో chandrababuను అసెంబ్లీలో కంటతడి పెట్టించుకునేలా చేశాడు. వంశీ మాటలకు తీవ్రంగా హర్టైన chandrababu శపథం చేసి అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయటానికి కారణమయ్యాడు. అప్పట్లో ఆ ఇన్సిడెంటు దేశవ్యాప్తంగా వైరలైందంటే ఎంత తీవ్రంగా ప్రభావం చూపించిందో అర్థం చేసుకోవచ్చు. వంశీ వ్యాఖ్యల వల్లే chandrababu శపథం చేసి మరీ సీఎం అయ్యారు. కానీ మాట తూలిన వంశీ కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయారు. సుమారు 36,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇప్పుడు కనిపించకుండా పారిపోయాడు అంటున్నారు గన్నవరం ప్రజలు. అనిల్ కుమార్ యాదవ్ అయితే నెల్లూరు వ్యవహారాలు పట్టించుకోవటం లేదు. 2019 ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచి గెలిచారు అనిల్ కుమార్ యాదవ్. మంత్రి కూడా అయ్యారు. దీంతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. కనీసం నెల్లూరు జిల్లాలో వైసీపీ సీనియర్లకు గౌరవం ఇవ్వలేదు.
ఆయన తీరుతోనే చాలా మంది సీనియర్లు టీడీపీలోకి వెళ్లిపోయారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ నెల్లూరులో ఓడిపోవటానికి అనిల్ కుమార్ యాదవ్ తీరే కారణమన్న ఆరోపణలూ ఉన్నాయి. ఈసారి నరసరావుపేట ఎంపీగా పోటీ చేసిన అనిల్ ఓడిపోయారు. ఎన్నికల తర్వాత కొందరి నేతలు మితిమీరిన వ్యాఖ్యల మూలంగానే ఓడిపోయానని చెప్పుకొచ్చారు. తాను ఆ జాబితాలో ఉన్న సంగతిని మరిచిపోయారు. ఓటమి తర్వాత వైసీపీకి మద్దతుగా మాట్లాడేందుకు సైతం ఆయన ముందుకు రాకపోవటం విచిత్రం. అంబటి రాంబాబు తొలి రెండున్నరేళ్లు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు అనిల్ కుమార్ యాదవ్. కానీ ఆ తర్వాత ఆ మంత్రిత్వ శాఖను నడిపించారు అంబటి రాంబాబు. కానీ ఈ ప్రాజెక్టును పెద్దగా పట్టించుకున్న దాఖలాలు కనిపించలేదు. పోలవరానికి సంబంధించి మీడియా వాళ్ళు ప్రశ్నలు వేస్తే తనకు సబ్జెక్టు తెలీదని, మీరు ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్పాలా అని ప్రశ్నించిన ఘనత అంబటికే దక్కుతుంది. అటువంటి అంబటి అధికారం కోల్పోయిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలతో కనిపించకుండా పోయారు. తాను ఇరిగేషన్ మినిస్టర్ అయ్యాక చాలా మంది నిపుణులతో మాట్లాడానని, వాళ్ళందరితో మాట్లాడాక అర్థమైంది ఏంటంటే ఈ ప్రాజెక్టు ఇప్పట్లో పూర్తి కాదని, అదే విషయాన్ని తాను మొట్టమొదటగా చెప్పానని chandrababu ఇప్పుడు చెబుతున్నానని అంబటి అన్నారు. పోలవరం ప్రాజెక్టు అసలు ఎవ్వరికీ అర్థం కాదని, ఎందుకంటే అది తనకు అర్థం కాలేదని అంబటి ఈ సందర్భంగా వ్యాఖ్యానించటంతో రాష్ట్ర ప్రజలు నవ్వుకున్నారు. అయితే తాజా మాజీ మంత్రులు చాలా మంది అధినేత జగన్కు హ్యాండిచ్చేశారు. పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, సీదిరి అప్పలరాజు మాత్రమే మీడియా ముందుకు ధైర్యంగా వచ్చి మాట్లాడుతున్నారు. సీనియర్లుగా ఉన్న ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ మిగతావారు పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అసలు వైసీపీలో ఉన్నామా లేదా అన్నట్టు ప్రవర్తిస్తున్నారు.